దొండకాయ పచ్చడిని సింపుల్గా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ నుండి నైట్ వరకు వ్లాగ్ని అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా మీ అందరికీ కూడా వ్లాగ్ నచ్చుతుంది. చాలా మంచి విషయాల్ని ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నామట. ఫస్ట్ అయితే దొండకాయ పచ్చడిని నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీ అందరికీ కూడా చూపిస్తాను. ఇలానే చేస్తారని చెప్పట్లేదు, నేను ఈ విధంగా చేస్తాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏవీ లేవు అన్నప్పుడు, అలానే నోటికి ఏదైనా కమ్మగా తినాలి అని అనిపించేటప్పుడు నేను ఎక్కువగా ప్రిఫర్ చేసింది ఈ దొండకాయ పచ్చడి అనమాట. సింపుల్గా చేసుకుంటాను. ఒక 15 మినిట్స్ టైం ఉందంటే మనకు సరిపోతుంది. జనరల్గా దొండకాయలు చాలా వేగాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా. సో అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, రైస్లోకి కానీ, దేనిలోకైనా సరే పచ్చడి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఏం చేస్తానంటే వేరుశనగ పలుకుల్ని, నువ్వుల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాను. దొండకాయ ముక్కలు ఎన్నైతే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వేరుశనగ పలుకుల్ని అలాగే నువ్వుల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత అదే ప్యాన్లోని సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని ఫస్ట్ అయితే జీలకర్రని ఫ్రై చేసుకుంటాను అనమాట. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలను కూడా వేసుకుంటాం. మన స్పైస్కి తగ్గట్టు, మనం ఎక్కువ స్పైస్ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ స్పైస్ తింటే తక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం పర్లేదు బాగానే తింటారు కాబట్టి కొంచెం ఎక్కువే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆ తర్వాత అవి ఫ్రై అవుతున్న టైంలోని కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పునైతే యాడ్ చేయకూడదండి, ఇప్పుడు ఉప్పు యాడ్ చేయకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా దొండకాయ మెత్తబడితే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ ఫ్రై అక్కర్లేదు. సో ఇందులో నేను ఐరన్ కడాయిలో చేస్తున్నాను కదా, నాన్ స్టిక్ ప్యాన్లో పనిచేస్తుంది, చాలా బాగుంది. అసలు అడుగు పట్టడం కానీ ఏమీ లేదనమాట. ఏ కర్రీ చేసినా అడుగు పట్టట్లేదు, చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో వండిన కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటున్నాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిదంట. దీని లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సీజనింగ్ చేయాలని అడిగారు, సీజనింగ్ అక్కర్లేదు, సీజనింగ్ అయ్యే వస్తుంది. కాకపోతే మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం కర్రీస్ అన్ని చేసుకుంటా తోమేసిన తర్వాత ఒకసారి పొడి క్లాత్ తుడిచేసి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట, అంతే, ఇంకేం లేదు. అలా దొండకాయలు జస్ట్ అలా మెత్తబడిన తర్వాత అందులోనే మరి కొంచెము ఆయిల్ అయితే వేసుకొని ముందుగా మనము టొమాటోలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 3-4 టొమాటోలను అయితే సరిపోతుంది అనమాట, మనం వేసుకున్న దొండకాయ ముక్కలకి తగ్గట్టుగా అనమాట. 3-4 టొమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని అదే ప్యాన్లోని ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా కుక్ అవ్వాలంటే జస్ట్ ఆ టొమాటోకి పై పీల్ వదిలినట్టుగా కుక్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఇది కూడా దగ్గరికి ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా కుక్ అయింది అన్నట్టు మెత్తబడితే ముక్క సరిపోతుంది అనమాట. అలా పీల్ పైకి వస్తుంది అన్నప్పుడు మనకి మెత్తబడిపోయినట్లే, అంతే ఆపేసుకోవచ్చు. ఇంక దీన్ని ఎక్కువ మనము ఉడికించాల్సిన అవసరం లేదు అండ్ అలాగే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. అండ్ వీటన్నిటిని కూడా చల్లారబెట్టాలి ఫస్ట్.
అండ్ ఈ లోపు నేను ఏం చేశానంటే అది అవుతున్న లోపు ఒక పక్క రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది. లంచ్ బాక్సెస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇప్పుడు సమ్మర్ కాబట్టి సరిపోతుంది, కానీ నార్మల్గా లంచ్ బాక్సెస్లో కూడా చాలా క్విక్గా అయిపోతుంది. అలా రైస్ అవుతున్న లోపు ఈ లోపు ఇదైతే చల్లగా అయిపోతుంది. సో చల్లగా అయిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తామంటే వేయించుకున్న పల్లీల్ని అండ్ అలాగే నువ్వుల్ని పౌడర్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. అందులోనే ఫస్ట్ వచ్చేసి టొమాటోలోని కొంచెం చింతపండు చిన్నది అయితే సరిపోతుంది, మరి నిమ్మకాయ సైజ్ అంత కాదు కానీ అందులో హాఫ్ అన్నట్లు చింతపండు అండ్ అలాగే టొమాటో ముక్కలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకొని కచ్చా కచ్చగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకు మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కూడా పేస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మాకు ఇంట్లోని కొంచెం కచ్చా కచ్చగానే ఉంచుకుంటే సరిపోతుంది అన్నట్టుగా అంటారు. అందుకనే నేను ఎక్కువ గ్రైండ్ చేయను, కొంచెం అలాగ బరకగా ఉన్నట్టుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. అండ్ అదే టైంలో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను అనమాట. గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఇంకొక చిన్న పోపు గిన్నె అయితే పెట్టుకోవాలి. పోపు వేసుకోవడానికి దీనికి పోపు గిన్నె పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అండ్ అలాగే కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తాను నేను. వేసి అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, మినప్పప్పు ఇక్కడ లేదు, స్కిప్ అంటే ఇంట్లో లేక వేయలేదు, లేదంటే మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా లేదనమాట. అండ్ శనగపప్పు అండ్ అలాగే కొంచెం ఎండుమిరపకాయలు వేసుకొని మంచిగా ఫ్రై అయిన వరకు ఉంచి మనం ఏదైతే మిక్సీ చేసి పెట్టుకున్నామో ఆ పచ్చడిలోని కలిపేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇందులోని వేడివేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి పోసుకొని చక్కగా ఈ పచ్చడితో తిన్నామనుకోండి ఎంత కమ్మగా అనిపిస్తుంది నోటికి, అసలు చాలా బాగుంటుంది. దీంతో ఏ సైడ్ డిష్ కూడా అవసరం లేదనమాట. మా వరకు మేమైతే ఏ పాపడ్ కానీ ఏవి ఫ్రైస్ కానీ ఏవి కూడా పెట్టుకోము, అలానే తినేస్తాము. కాకపోతే మరీ అలా పిల్లలకు పెట్టడం ఇష్టం లేక ఆమ్లెట్ని అయితే వేస్తుంటారనమాట అప్పుడప్పుడు. సో ఇలా ఏం చేస్తానంటే ఈరోజు ఇంకా మేము ఎలాగో నాన్ వెజ్ తిన్నాం కదా అని చెప్పేసి దొండకాయ ఫ్రైని అయితే చేసేసి రైస్ కూడా వండేసి ఇంకా కొంచెం ఆమ్లెట్ని అయితే వేసేస్తున్నాను అనమాట. పిల్లలిద్దరికీ అన్నట్లు జస్ట్ అలాగా హాఫ్ బాయిల్ లాగా ఆమ్లెట్ని అయితే వేసుకుంటున్నాను. ఏదైతే పోపు పెట్టుకున్నానో ఆ పోపు గిన్నెలోనే ఒక 2 ఎగ్స్ పగలగొట్టేసి ఇందు మీద కొంచెం సాల్ట్ అండ్ అలాగే కొంచెం కారం అండ్ కొంచెం పెప్పర్ వేసుకొని కొంచెం అటు ఇటు అలాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేస్తాను. పిల్లలు ఇష్టంగా తింటారు. ఓన్లీ అలా పచ్చడితోనే పెడితే వాళ్ళు ఏం తింటారులే పాపం అన్నట్లు ఇలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. అండ్ నేను నాన్ వెజ్ ఎలాగ తిన్నా కాబట్టి నాకు అదొక్కటే సరిపోతుంది. ఇంకా నాకు పచ్చడితో ఇంకేమీ అక్కర్లేదు. జనరల్గా ఈ సమ్మర్లోని ఏమీ తినాలనిపించదండి. అలాంటి టైంలోని ఇలాంటి పచ్చడిని అయితే ట్రై చేసి చూడండి. ఇది ఏమి ఒంటికి అంత వేడి కూడా ఏం చేయదు, బాగానే ఉంటుంది. సో అలాగ లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ ముందు రోజు వ్లాగ్లోని చెప్పాను కదా నేను ఆవకాయలను అయితే పెట్టానని చెప్పి, స్వీట్ ఆవకాయని పెట్టానని చెప్పాను కదా. సో తర్వాత ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందనమాట.
ఒక అన్ని రోజులు ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా ఎండలోనైతే ఫైనల్గా పెట్టేసిన తర్వాత మొత్తం పచ్చడి అంతా కూడా మనకి ఈ విధంగా ప్రిపేర్ అయిపోయింది. మనకి ఇది చాలామంది పాకం పెట్టి చేస్తారు, కాకపోతే నేను పాకం పెట్టి చేయను, ఎండలోనే న్యాచురల్గా పాకం రావాలన్నట్టు వదిలేస్తానమాట. సో ఫైనల్గా మన ఆవకాయ పికిల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. స్వీట్ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే టూ గుడ్ అండి, నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. ఇయర్ ఇయర్కి కూడా టేస్ట్ అనేది పెరుగుతుంది కానీ తరగట్లేదు అన్నట్టు అనిపించింది అనమాట, అంత బాగుంది. ముందే చెప్పాను కదా మా వారు వాళ్ళ కొలీగ్స్లో ఎవరికో ఇది పెట్టించారని చెప్పేసి, సో వాళ్ళ కోసం అని చెప్పి ఇంక ఇక్కడ మేము ఏం చేసామంటే కొంచెం కొత్త డబ్బాలను తీసుకున్నాము, డీమార్ట్లో తీసుకున్నానని చెప్పాను కదా. సో ఆ డబ్బాల్లో తీసుకొని మొత్తం ఈ పికిల్ అంతా కూడా అందులోకి పెట్టేస్తుందన్నమాట. ఇంక ఇయర్ ఎవ్వరికి ఇవ్వడానికి కానీ దేనికి అవ్వలేదు. ఆ సెకండ్ బ్యాచ్ ఏమైనా పెట్టడం అయితే అప్పుడు మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఇవ్వడం అవుతుందన్నమాట, అంతవరకు కూడా ఇవ్వడం అవ్వదు. చూడడానికి లుక్ ఎలా ఉందో తెలీదు, నా మొబైల్ అంత బాగోకపోవడం వల్ల కెమెరా సరిగ్గా క్యాప్చర్ చేయలేదు, కానీ లుక్స్ అయితే సో యమ్మీ అండి. అండ్ తినడానికి కూడా చాలా చాలా యమ్మీగా అనిపించింది. అండ్ ఇలాగ మొత్తం డబ్బాలన్నింటికి కూడా వేసుకున్నాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 5-6 కేజెస్ వచ్చిందనమాట, తక్కువైతే చాలా ఎక్కువ వచ్చింది. అండ్ లాస్ట్లోని మనం కారం పికిల్కి అయితే ఆ కలిపిన గిన్నెలోని మనం రైస్ అంటే పికిల్ కలిపిన గిన్నెలో రైస్ కలుపుకొని తింటాం కదా, మరి స్వీట్ ఆవకాయ ఏం చేస్తాను అనుకుంటున్నాను, నేను అదంతా కూడా తీసుకొని ఒక ముక్కను అందులో ఉంచుకొని ఆ ముక్కను తింటూ అదంతా కూడా మొత్తం ఇలా ఊడ్చుకుంటూ తింటాను. నాకు చాలా ఇష్టం, ఊరికనే తినేస్తానండి. ఇంకా నాకు దీనికి ఏమీ ఇంకా సైడ్ డిష్ కింద పెట్టుకోవాలని ఏమీ అనిపించదు అనమాట. కానీ బెస్ట్ కాంబినేషన్ అయితే పెరుగన్నం, అంబలి, తర్వాత నార్మల్గా పప్పుచారు అని ఉంది, ఏ దేనితో అయినా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అలాగా అన్ని డబ్బాలకు కూడా మొత్తం అంతా కూడా పెట్టేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి మొత్తం ఓవరాల్గా పెద్ద డబ్బాలకు ఒక 3 వచ్చింది, చిన్న డబ్బాకి 1.5 వచ్చిందనమాట. వెయిట్లో చూడలేదు కానీ బట్ తెలిసింది ఒక 5-6 కేజెస్ అయితే వచ్చిందని మాత్రం అర్థమైందనమాట. సో ఇలా మొత్తం అన్నిటిని కూడా ఇంకా అన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాను. అరేంజ్ చేసుకొని ఇంకా మా హస్బెండ్కి అప్పచెప్పిస్తే ఇంకా ఆయన పట్టుకెళ్ళి ఎవరికి ఇచ్చుకుంటారో వాళ్ళకి ఇచ్చుకుంటారు అనమాట. సో నేనైతే మాత్రం హాఫ్ డబ్బా మిగిలింది కదా, అదొక్కటే ఉంచుకున్నాను, నాకు కొద్ది రోజులకైనా పనిచేస్తుంది కదా అన్నట్లు. మిగిలినవన్నీ ఇంకా ఆయన పట్టుకెళ్ళిపోయారు అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలైతే ఒకటి ఆర్డర్ పెట్టారు అమెజాన్లోని వాళ్ళ డాడీకి అని చెప్పేసి. ఇది ట్రిమ్మర్ అండి, హెయిర్ రిమూవ్ చేసుకుంటారు అంటే షేవింగ్ అది చేసుకుంటారు కదా, దానికి ట్రిమ్మర్ అనమాట. నోవా కంపెనీ అంట. అమెజాన్లో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి జస్ట్ నేను అలా వీడియో చేస్తున్నాను. చాలా బాగుంది. అంటే మేము ఓపెన్ చేసినప్పుడు ఏదో అనుకున్నాం కానీ బట్ ఈయన యూజ్ చేసినప్పుడు మాకు అర్థమైంది, చాలా చాలా బాగుందనమాట. లైక్ గ్రూమింగ్కి అయితే మాత్రం మగపిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇది ఉంటే చాలా బెటర్.
అన్ని విధాలుగా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈవెన్ నోస్లో మనకి ఆ హెయిర్ ఉంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసుకోవడానికి కూడా టూల్ అయితే ఇచ్చారనమాట. అన్నిటికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బెస్ట్ గ్రూమింగ్ అనమాట. గ్రూమింగ్కి అయితే మాత్రం చాలా చాలా బాగుందనమాట నోవాది. చాలా ఎక్కువ టూల్స్ కూడా ఇచ్చారనమాట అన్నిటికి. అంటే హెయిర్కి ఏ హెయిర్ ఎలా చేసుకుంటారో మనకు తెలియదు, మనకు అంత సీన్ కూడా ఉండదు కాబట్టి లైక్ ట్రిమ్మింగ్కి, షేవింగ్కి, గ్రూమింగ్కి దేనికైనా సరే ఇదైతే మాత్రం చాలా బాగుంది. యూజ్ చేసిన తర్వాత కూడా చెప్పారనమాట చాలా బాగుందని చెప్పి. అండ్ ఇది కూడా ఛార్జింగ్ కాబట్టి ఆల్మోస్ట్ 1 అవర్ ఎంతో పనిచేస్తుందట, అంత యూజ్ చేయము. మీకు లింక్ కావాలంటే ఇది కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ ప్రమోషనల్ది ఏం కాదండి, డబ్బులు పెట్టి కొనుక్కున్నదే. ఇది అరౌండ్ 1200 రూపాయలు 1300 రూపాయలు పడింది అనమాట. బట్ బాగుంది ఓవరాల్గా అయితే చాలా బాగుంది. ఒక్కటే డిఫెక్ట్ ఏం చెప్పాడంటే కార్తీక్, దాని మీద ట్రిమ్మర్ మీద ఒక బటన్ ఉంది కదా, బటన్ పోతే ఒకవేళ తొందరగా పోతుందంట, వేరే లాంటిది అయితే బాగుండు అని రిటర్న్ పెడతా అన్నాడు. మళ్ళీ వాళ్ళ డాడీ ఓకే పర్లేదు నాన్న బాగానే ఉంది ఇంకా రిటర్న్ అది పెట్టుకొని అనేసరికి ఇంకా వదిలేసాడు అనమాట. ఓవరాల్గా బాగానే ఉంది. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మేము రైతు బజార్కి అయితే వెళ్ళాము. సో రైతు బజార్కి వెళ్ళి వెజిటేబుల్స్ ఏమైనా తెచ్చుకుందామని చెప్పేసి వెళ్ళామన్నమాట రైతు బజార్కి. ఏ వెజిటేబుల్స్ ఏమీ లేవండి అసలు రైతు బజార్లో. ఎక్కడ చూసినా మామిడి పళ్ళే ఉన్నాయి కానీ ఏ వెజిటేబుల్స్ లేవు, ఏమీ లేవు. అందుకని చెప్పి ఏం చేస్తామంటే ఇంకా ఆనియన్స్ ఇంకా వంకాయలు మాత్రమే తీసుకొచ్చాము, పచ్చిమిరపకాయలు కానీ ఏమీ దొరకలేదు. ఇంకా సరే అని చెప్పేసి వదిలేసాము. ఇంకా అలా వస్తుండగా మన సబ్స్క్రైబర్ ఒకరు కలిశారు. సో తను వచ్చేసి నాకు అంటే స్వీట్ కూడా ఇచ్చారనమాట బాబాకు పెట్టమని చెప్పి. సో చాలా హ్యాపీ అనిపించింది. స్వీట్ కూడా అలా తీసుకున్నాను, బాబాకు పెట్టాను అది కూడాను. సో అనుకోకుండా వచ్చిందనమాట, బాబాకి పెడదామని అనుకున్నాను, అనుకోకుండా వచ్చిందని చెప్పేసి హ్యాపీగా పెట్టాను అనమాట. తర్వాత అక్కడే మాకు దగ్గర అంటే రైతు బజార్కి ఆపోజిటే కశ్యప్ హోమ్ నీడ్స్ అని చెప్పేసి ఒక సూపర్ మార్కెట్ ఉంటుందన్నమాట. సో ఆ సూపర్ మార్కెట్కి ఎప్పుడు వెళ్ళకూడదు వెళ్ళకూడదని అనుకుంటాను, కానీ వెళ్తాను. ఎందుకంటే అక్కడికి వెళ్తే మాకు చాలా డబ్బులు అయితే ఉడతాయి. అనుకోకుండా అన్నీ తక్కువ రేటు అనుకుని కొనేస్తాము, బోల్డ్ అని డబ్బులు అయిపోతాయి. కానీ తప్పదు, కొన్ని బాగా కావాలి తప్పదు అనుకునేటప్పుడు మాత్రం సూపర్ మార్కెట్కి అయితే వెళ్తాను అనమాట. సో అక్కడ వచ్చేసి నేను ఏం లేదు, ఆర్గానిక్ బెల్లం కోసం అని చెప్పి వెళ్ళాను. ఆర్గానిక్ బెల్లం పొడి కావాలన్నారు ఆయన అని చెప్పేసి వెళ్తే ఈ సోడిపిండి కూడా తగిలించుకొని వచ్చానమాట. సోడిపిండి ఇంట్లో అయిపోతుంది, బయట కొన్నాము, అంత నచ్చలేదు నాకు. యాక్చువల్గా డీమార్ట్లో సోలు తీసుకొని నేను మా పిండి మిల్లుకి ఇచ్చి మరపట్టిస్తాను, బట్ కుదరట్లేదు ఆయనకి కానీ మాకు కానీ. అందుకని చెప్పేసి ఇంకా పిండి అయితే హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాము. అండ్ ఆర్గానిక్ బెల్లం పౌడర్ కూడా తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది, ప్రైజే కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. పిండి కొద్ది రొట్టె అంటారు కదా, సో అలా అనుకొని ఇంకా సర్లే అని చెప్పేసి వస్తాము.
ఆర్గానిక్ బెల్లం పొడికిను సోడిపిండికి కలిపి 167 రూపీస్ ఎంత అయిపోయిందనమాట. అంతేకాదు ఎక్కువే నా దృష్టిలో. ఇంకా సర్లే అని చెప్పేసి ఊరుకున్నాను. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడికి దీపం పెడదామని అనుకునేసరికి మా ఎదురింట్లో ఆంటీ వచ్చేసి మామిడి పళ్ళు ఇచ్చారనమాట. ఎవ్రీ ఇయర్ వాళ్ళ తోట నుండి మాకు మామిడి పళ్ళు అండ్ మామిడికాయలు ఎవ్రీ ఇయర్ ఇస్తారు. మేము ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు అయితే అయ్యిందో వచ్చి, అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కూడా మాకైతే ఆంటీ మాకు మామిడి పళ్ళు మామిడికాయలు ఇస్తారు. సో అలాగా ఈ ఇయర్ కూడా కొన్ని మామిడి పళ్ళు కొన్ని మామిడికాయలు ఇచ్చారనమాట. పిల్లలు మామిడికాయలు కట్ చేయమంటే ఇంక ఇక్కడ నేను మామిడికాయలను అయితే కట్ చేస్తున్నాను. పళ్ళు కంటే కూడా మేము అందరం కూడా కాయల్నే ఇష్టపడతాం. మా ఇంట్లో ఎవ్వరూ మ్యాంగో ఫ్రూట్కి అంటే మామిడి పండుకి ఫేవరెట్ పర్సన్స్ లేరనమాట. నవ్వుతారు అండ్ చాలా వియర్డ్గా ఉంటుంది మీకు విన్నప్పుడు కూడా, బట్ ఇదే ట్రూ అనమాట. ఎవ్వరికి మామిడి పళ్ళు అంటే అంత నచ్చవు. నాకు అంత ఇష్టం ఉండదు, మా వారికి ఇష్టం ఉండదు, అఫ్కోర్స్ మా పిల్లలకు కూడా నచ్చదు. మా జీన్స్ వాళ్ళకి వచ్చాయి అనుకుంటాను, వాళ్ళకి నచ్చదు అనమాట. సో సర్లే కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే మామిడికాయ ముక్కలు కోసి ఇచ్చేసాము. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అయిపోయాను కదా, దీపం కూడా పెట్టుకున్నాను ప్రశాంతంగా ఇంట్లో. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా కూర్చొని దీపం పెట్టుకున్నాను అనిపించింది అనమాట. అండ్ తర్వాత యాజ్ యూజువల్ అన్ని పనులు అయిపోతే నైట్కి చాలా పని ఉంటుంది కదా, సో చాలా చాలా పనులు ఉంటాయి. సో ఇంకా ఏం చేశానంటే పని చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ముందు కిచెన్ అంతా క్లీన్ చేయాలి. కిచెన్లో ఏదో చేశాను గడిబిడ, అందుకే ఏదో అలాగా స్పిల్ అయిందనమాట. మొత్తం కిచెన్ అంతా కూడా కొంచెం ఖరాబ్ అయింది. సో ఫస్ట్ అయితే గిన్నెలు గబగబా తోమేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే గిన్నెలు తోమేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. అంబలు చేసుకున్నాను. మార్నింగ్ ఒక జగ్గు తాగాను వంట చేస్తున్నప్పుడు, మిగిలింది అయితే వదిలేశాను. అది మళ్ళీ ఇప్పుడు తాగేద్దాం నైట్కి అని చెప్పేసి ఇంకొంచేసుకున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు కూడా నేను అంబలే తాగుతున్నానండి ఈ మధ్యకాలంలోని. సో అంబల్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకుంటానో మీకు చూపిస్తాను. సో అలాగా కిచెన్ అంతా కూడా మొత్తం క్లీన్ చేస్తాను, గిన్నెలన్నీ కూడా. ఈ లోపు బట్టలు ఉతుకుదామని చూసేసరికి ఇంట్లో సర్ఫ్ అయిపోయింది. అనుకుంటాను బయటికి వెళ్తాను అనుకుంటాను, అన్నీ తెచ్చేస్తాను అనుకుంటాను, కానీ కొన్ని మర్చిపోతుంటాను అనమాట. సో సరే కదా అర్జెంటుగా కావాలి, అప్పటికే చాలా టైం అయిపోతుంది, అప్పటికే ఆల్మోస్ట్ 9, 8:30 అయిపోయింది. సో అర్జెంటుగా కావాలంటే మనం ఏం చేయాలి, స్విగ్గీ యాప్ ఉంది కదా, ఇన్స్టామార్ట్లోని టైడ్ అయితే ఆర్డర్ పెట్టారనమాట. సో చీప్ అండ్ బెస్ట్, తక్కువ కాస్ట్కి వచ్చేసిందని చెప్పేసి 4+1 kgs 5 kgs Tide పౌడర్ని అయితే ఆర్డర్ పెట్టేసాను అనమాట. అది దాంతోపాటు మెలాన్ సీడ్స్ కూడా రోషన్ కావాలన్నాడు, ఏదో వాడు కర్రీ ట్రై చేస్తాడంట. సో రెండు కలిపి ఆర్డర్ పెట్టేసాను. మేము ఆర్డర్ పెట్టిన ఒక 10 మినిట్స్కే ఇంటికైతే వచ్చింది. ఇన్స్టామార్ట్ నాకు చాలా నచ్చుతుందండి, స్విగ్గీ ఇన్స్టామార్ట్. ఎందుకంటే ప్రైస్ తక్కువ ఉంటుంది అండ్ ఫాస్ట్గా కూడా డెలివరీ వచ్చేస్తుంది, మన అవసరానికి బాగా ఉపయోగపడుతుంది. సో అలా నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లోని ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా కిచెన్లో పనంతా అయిపోయింది కదా, ఈ లోపు వచ్చేసి దేవుడి సామాన్లు కూడా మొత్తం అన్నీ క్లీన్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డే సాటర్డే మనకి దేవుడి సామాన్లు అన్నీ కావాలి. సో అందుకని చెప్పేసి దేవుడి సామాన్లు కూడా నాకు 2 సెట్స్ ఎలాగా ఉంటాయి కాబట్టి ఒక సెట్ నేను పూజ చేసినా సరే ఇంకొక సెట్ నేను క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. సో అలా క్లీన్ చేస్తాను. అండ్ అలాగే నెయ్యి గిన్నె కూడా క్లీన్ చేస్తాను అనమాట. నెయ్యి గిన్నెని కూడా క్లీన్ చేసి ఆల్మోస్ట్ ఒక 3 వీక్స్ అయిపోతుంది, ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతుంది. ఎప్పుడూ నెయ్యి అయిపోయిన వెంటనే క్లీన్ చేసి నెయ్యి మార్చుకుంటూ ఉంటాను. కాకపోతే ఈసారి ఎక్కువ అవ్వలేదు, అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అలా ఉంటే కొంచెం బాగోదు చూడడానికి అని చెప్పేసి ఇంకా నెయ్యి గిన్నెని కూడా ఇక్కడ క్లీన్ చేసుకున్నాను అనమాట. అలానే ఇంక ఇక్కడ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకొని తుడిచేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ చాలామందికి మీకు అనుకుంటారు కదా, నా దగ్గర ఏమైనా తీసుకుంటున్నప్పుడు మన స్టోర్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నట్టున్నాయండి అని అంటారు. ఏదైనా పిండి కొద్ది రొట్టె అండి. ఇక్కడ నేను మీకు ప్లేట్ చూపిస్తాను చూడండి. పక్క అంతా కూడా ఎలా రస్ట్ లాగా వచ్చేసిందంటే మన దగ్గర ఉన్న సామాన్లకి అలాగా నేను బయట ఒక దగ్గర తీసుకున్న సామాన్లకి చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఏదైనా పిండి కొద్ది రొట్టె అంటే ఊరికే అనరు పెద్దలు, సో అందుకే అంటారేమో అని అనిపించింది. ఫుల్ రస్ట్ అయితే వచ్చింది అనమాట ఆ ప్లేట్ అందరికీ కూడా. సో అప్పుడు అనిపించింది ఓకే మన దగ్గర సామాన్లు చాలా బాగున్నాయి, ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు ఎప్పటికీ బాగున్నాయి అన్నట్లుగా నేను అనుకున్నాను అనమాట.
అండ్ ఈ అమ్మవారి ప్రతిమ కోసం అయితే మీ అందరికీ కూడా ఎప్పటి నుంచో ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను, కుదరట్లేదు. అయితే ఈ సరస్వతీదేవి అమ్మవారి ఐడల్ వచ్చేసి నాకు శ్యామలాదేవి నవరాత్రుల్లోని వచ్చిందండి ఇంటికి. శ్యామలాదేవి నవరాత్రులు రేపు స్టార్ట్ అవుతున్నాయి అనగా ముందు రోజు అయితే వచ్చింది. ఇది వచ్చేసి నాకు అమర్ బ్రదర్ వచ్చేసి మా ఇంటికి ముందు రోజే తీసుకొచ్చి ఇచ్చారు. నాకు కాదు, మా కార్తిక్ యాక్చువల్గా ఈ అమ్మవారిని అయితే గిఫ్ట్ చేశారనమాట. నేనే మామూలుగా అడిగాను, నీ చేతుల మీద ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లోని పెన్ కానీ బుక్ కానీ ఏదైనా కార్తిక్కి నీ చేతితో ఇవ్వబ్రో అని అడిగాను. అడిగితే అప్పుడు అమర్ వచ్చేసి సరే అక్క నేను ఏదో ఒకటి ఇస్తానులే అని చెప్పేసి శ్యామలాదేవి నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందే ఈ అమ్మవారి ప్రతిమను తీసుకుని వచ్చి కార్తీక్ చేతిలో పెట్టి, అమ్మ ఎలాగో శ్యామలాదేవి నవరాత్రులు చేయట్లేదు, నువ్వైనా సరే 9 రోజులు నాన్ వెజ్ తినకుండా అమ్మవారికి ఏదో ఒక టైంలోని దీపం పెట్టి నైవేద్యం పెట్టినన్నా నీకు అంతా బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. సో అమర్ బ్రో చెప్పినట్టుగానే కార్తీక్ కూడా ఏం చేశాడంటే, మా బాబు పెద్దోడు అనమాట కార్తీక్, ఏం చేశాడంటే ఇంకా ఏదో ఒక టైంలో తనకు కుదిరిన టైంలో పూజ చేసి నైవేద్యం పెట్టి చక్కగా 9 రోజులు కూడా నాన్ వెజ్ తినకుండా ఉన్నాడనమాట. 9 రోజులు అయిపోయిన తర్వాత అమ్మవారి ప్రతిమను తీసుకొని దేవుడి గదిలో పెట్టకుండా తన స్టడీ టేబుల్ దగ్గర పెట్టుకున్నాడు. ఇక్కడే పెట్టుకొని నేను ఇంకా రోజు దండం పెట్టుకుంటానమ్మా అని చెప్పేసి, సరే నాన్న అని చెప్పేసి ఇంకా నేను ఊరుకున్నాను అనమాట. ఇంకా నేను వాటి కోసం ఎక్కువ ఆలోచించలేదు. యాక్చువల్గా ఈ ఇయరు నేను అమర్ని అలాగ అడగడానికి కారణం కూడా ఒకటి ఉంది. కార్తీక్ వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివాడు కదా. సో తను ఇంటర్ సెకండ్ ఇయర్ అస్సలు కాలేజ్కి అయితే సరిగ్గా వెళ్ళలేదండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే ఎలాంటి ఆటంకం లేకుండా చక్కగా ఎవ్రీడే కాలేజ్కి వెళ్ళేవాడు. అటెండెన్స్ కూడా చాలా ఎక్కువ ఉండింది. బట్ సెకండ్ ఇయర్ వచ్చేసరికి ఏమైందంటే మాకు సడన్గా సెకండ్ ఇయర్ స్టార్ట్ అవుతుందనే టైంకేమో నాకు సర్జరీ అయ్యింది. సో సర్జరీ వల్ల కొద్ది రోజులు నాకు అన్నీ చేయడానికి, నాకు సపోర్టివ్గా ఉండడానికి అని చెప్పేసి కొద్ది రోజులు కాలేజ్కి వెళ్ళలేదు. సరే నేను రికవరీ అవుతున్నాను అనే టైంకి ఒక్క 10 డేస్ కాలేజ్కి వెళ్ళాడు అనే టైంకి మా మరిది వచ్చేసి హాస్పిటలైజ్డ్ అయ్యారనమాట. అంటే తనకి బాగాలేక ఎమర్జెన్సీ మీద హాస్పిటల్లో జాయిన్ చేయాల్సి వచ్చింది. సో తనంటే మాకు చాలా ఇష్టం, మా మరిది గారు అంటే వాళ్ళ బాబాయ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో తను హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు కూడా కొంచెం డిస్టర్బ్ అయిపోయి కాలేజ్కి వెళ్ళకపోవడం ఇలా చేసేవాడు. ఆయన 1 వీక్ హాస్పిటల్ ఉన్న తర్వాత తనేమో ఇంకా మా మరిది గారు చనిపోయారు. ఆ తర్వాత కూడా చాలా డిస్టర్బ్ అయ్యి అసలు చాలా బాధపడి కొద్ది రోజులైతే హాస్పిటల్ స్కూల్కి కాలేజ్కి వెళ్ళలేదు. ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అవుతున్నాం, ఒక 2-3 వీక్స్కి నార్మల్ అవుతున్నాం అనే టైంకి మా అక్క వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. ఇంకా అదైతే మేము లైఫ్లో మేము మర్చిపోలేమన్నమాట. ఆ రోజుని కానీ ఆ డేస్ని కానీ ఎప్పటికీ మర్చిపోము. అది ఇంకా కార్తీక్ వాళ్ళతో చాలా క్లోజు తనైతే, ఇంకా అది ఇంకా మర్చిపోలేక తనకి యాక్సిడెంట్ అయ్యింది మొదలు అన్నీ జరిగిన ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు కూడా సరిగ్గా కాలేజ్కి అయితే వెళ్ళలేదు కార్తీక్. ఆ డిస్టర్బ్ ఎలా అంటే ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయి కూడా మాకు చాలా దూరం అయిపోవడము, ఇంకా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సరిగ్గా కాలేజ్కే వెళ్ళలేదు. అయితే ఇంకా అసలు పాస్ అవ్వడేమో ఏమవుతుందో అని చెప్పి భయంతో నేనైతే అమర్ని అడిగేసరికి ఏం అవ్వదక్క, అంతా మంచి జరుగుతుంది, నేను అమ్మవారిని గిఫ్ట్ చేస్తున్నాను, సో ఖచ్చితంగా కార్తీక్ మంచి మార్కులతో పాస్ అవుతాడక్క, తన కష్టం ఎప్పుడూ కూడా వృధా పోదు, మంచిగా చదువుకుంటాడు, కొన్ని కారణాల వల్ల వెళ్ళకపోతే వెళ్ళకపోవచ్చు కానీ కార్తీక్ ఎప్పుడు కూడా అలా చేయడు కదక్క, మీరు అలా అసలు బాధపడకండి అని చెప్పేసి తనకు అన్నీ చెప్పి మళ్ళీ అమర్వర్షిత్ చేతులతోని పెన్ను మొత్తం వాడికి కావాల్సినవన్నీ కూడా తీసుకొని వచ్చి ఎగ్జామ్స్కి మళ్ళీ ఒకసారి బ్లెస్సింగ్స్ ఇచ్చి పంపించాడు ఎగ్జామ్స్కి అయితే. అండ్ చక్కగా ఇంటర్ సెకండ్ ఇయర్ మంచి మార్క్స్తో పాస్ అయ్యాడండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది మాకు. అస్సలు అనుకోలేదు ఇయరు అసలు ఎలా ఉంటుంది ఏంటో అని కూడా మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కార్తీక్ కూడా ఫుల్ డిసప్పాయింట్లో ఉన్నాడు అనమాట. సరే ఏదైతే అది అయింది, ఇంకా మనం ఏం చేయలేం, మన చేతుల్లో ఏం లేదు, లాస్ట్ మినిట్లో కష్టపడ్డాను, ఇంకా ఏమైతే అది అవుతుంది అన్నట్లుగా ఇంక ఊరుకున్నాడు. బట్ అమ్మవారి దయో, అమ్మవారు వచ్చిన వేళ విశేషమో తెలియదు కానీ చక్కగా మంచి మార్క్స్తో అయితే కార్తీక్ పాస్ అయిపోయాడు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ మెయిన్గా అమర్ వర్షిత్ బ్రోకే నేను ఎప్పుడు కూడా బిగ్ బిగ్ thanks చెప్తున్నాను. అడగగానే చిన్నపిల్లడని చెప్పి తన చేతుల మీద కార్తీక్ అయితే, అంటే ఏమీ తెలియని చిన్నోడు కదని చెప్పి కార్తీక్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చాడు. తన చేతుల మీద ఇవ్వడమో ఏమో తెలియదు కానీ చక్కగా కార్తీక్ అయితే ఇంటర్ అయితే పాస్ అయిపోయాడు అనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది. And thank you so much Amar. అంటే thank you చెప్పకూడదు అంటావు ఎప్పుడూ కూడా, బట్ ఈ విధంగా అయినా సరే నీకు thanks చెప్తే ఎంతో కొంత నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. సో అది అమ్మవారి యొక్క ఒక స్టోరీ అనమాట. సో అలాగా నేను దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకొని ఆ టబ్లో అయితే వేసుకున్నాను. ఆ టబ్ వచ్చేసి షాప్స్ యాప్లో తీసుకున్నానండి. అది ఓన్లీ దేవుడి సామాన్లకు మాత్రమే ఉపయోగిస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఇల్లంతా కూడా మాప్ పెట్టేసాము. ఇల్లంతా మాప్ పెట్టేసి కిచెన్ అంతా కూడా మొత్తం క్లీన్ చేసాము. కిచెన్ అంతా క్లీన్ చేసి ఇంకా బయట అంతా కూడా బాల్కనీ అంతా కూడా మొత్తం కడిగేసి నీట్గా మొత్తం ముగ్గు అన్నీ కూడా పెట్టేసుకున్నాను. అండ్ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా అంబల కోసం నేను ఎలా ప్రిపేర్ చేస్తాననేది మీ అందరికీ చూపిస్తాను. అంటే నేను అంబలు ఎలా చేసుకుంటాను అనేది. ముందు రోజు వచ్చేసి ఒక గిన్నెలోని 2 స్పూన్స్ జొన్నపిండి వేసుకుంటాను. అండ్ 2 స్పూన్స్ ఏమో రాగిపిండి వేసుకొని కలిపేసి కొంచెం పెరుగును కూడా యాడ్ చేసుకొని కొంచెం పలుచగా కలిపేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఆ పిండితోనే మార్నింగ్ అంబలు వేసుకుంటాను. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కడుపు కూడా ఫిల్లింగ్గా ఉంటుంది. ఆకలి వేస్తుంది, ఆకలి లేదని చెప్పట్లేదు, బట్ మనకి ఐరన్, మనకు కావాల్సిన ఐరన్ అన్నీ కూడా దొరుకుతాయి కాబట్టి అంబలి చాలా మంచిది. అంబలి తాగిన వాళ్ళు ఎప్పుడూ కూడా ఉక్కు మనుషుల్లా ఉంటారు అంటారు. బట్ చిన్నప్పుడు కొంచెం టెక్కు చేయడం వల్ల తాగలేదు, కానీ నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఉండేది. ఇప్పుడు కొంచెం హెల్త్ కాన్షియస్ వచ్చి తాగాల్సి వస్తుందన్నమాట. సో అది ఆ తర్వాత వచ్చేసి బాదం పప్పు కూడా నానబెట్టేసుకున్నాను మార్నింగ్కి. అండ్ అలాగే నెయ్యి పాట్ కూడా రెడీ చేసుకున్నాను కదా. సో ఆ నెయ్యి పాట్లో కూడా, అంటే ఆ నెయ్యి గిన్నెలో కూడా నెయ్యిని రీఫిల్ చేసేసుకుంటున్నాను. అండ్ నెయ్యిని రీఫిల్ చేసుకున్న తర్వాత నేను ఎప్పుడు కూడా ఎలా వేడి చేస్తానో చెప్పనా, ఎప్పుడైనా చపాతీలు కానీ ఏమైనా దోశలు కానీ వేసినప్పుడు ప్యాన్ వేడవుతుంది కదా. సో ఆ ప్యాన్ వేడైనప్పుడు ఆ ప్యాన్ మీద ఈ నెయ్యి గిన్నెని తీసుకెళ్ళి పెట్టేస్తాను అనమాట. అలా వేడైపోద్ది. ఆ వేడైన దాన్ని అన్నంలో వేసుకుంటాను, లేదా వేడివేడిగా ఉండేటప్పుడు ఇలా నెయ్యిని కూడా తీసుకొని వేసుకుంటాను అనమాట. ఈ నెయ్యి ఇంట్లో తయారు చేసిందండి, అందుకే ఇంత బాగుంటుంది. ఆ సువాసన కానీ ఆ రుచి కానీ బయట నెయ్యి అస్సలు బాగోదనమాట. ఇది తిన్న తర్వాత బయట నెయ్యి ఎవ్వరూ ఇష్టపడరు. సో అలాగే నేను నెయ్యిని కూడా ఈ పాట్లో అయితే రీఫిల్ చేసుకున్నాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నెయ్యిని పెట్టేసుకున్నాను. ఈ మిగిలిన నెయ్యినేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ మార్నింగ్కి బాదం పప్పు నానబెట్టుకున్నాను, పెరుగు వేసుకున్నాను. అండ్ శనగపప్పు కర్రీ వండాలని చెప్పేసి శనగపప్పు నానబెట్టాను. మార్నింగ్ వండాలి, ఆయనకి ఏ షిఫ్ట్ కాబట్టి. అండ్ తర్వాత వచ్చేసి అంబలికి నానబెట్టేసుకొని అంబలికి కూడా పక్కన పెట్టుకున్నాను. అండ్ పిల్లల కోసం అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. అండ్ ఇది ఈరోజు వ్లాగ్. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.